ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో తులారాశి వారి గురించి తెలుసుకుందాం. డిసెంబర్ పదమూడవ తేదీన శనివారం రోజున అయితే ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వీరికి ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రాబోతుంది. కనుక ఈ రాశి వారికి ఎలాంటి బ్రేకింగ్ న్యూస్ రాబోతుంది, అలాగే వీరి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయి, అలాగే వీరి జీవితంలో ఎదుర్కొన్నటువంటి సమస్యలు, అలాగే వీరు ఏ దేవత ఆరాధన చేసుకుంటే మంచి ఫలితాలు వస్తాయి అనే పూర్తి అంశాలని మన ఛానల్లో అయితే క్లియర్గా అయితే తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. తులారాశి అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్త నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని జన్మించినటువంటి వ్యక్తులని తులారాశికి చెందుతారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శుక్రుడు. జీవితంలో ప్రతి ఒక్కరికి ఎన్నో సమస్యలు, చెప్పుకోలేని బాధలు ఉంటాయి. ఎక్కడెక్కడ జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నట్లయితే ఒక్కసారి ఈ గురువుగారిని సంప్రదించి చూడండి. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం గురుజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే, భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెళ్లి సమస్యలు, విద్యా ఉద్యోగ సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం అయితే చేయబడును. మీరు సంప్రదించవలసిన phone number nine eight four nine two three double four two five. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయండి. మీ యొక్క సమస్యలను అయితే వెంటనే అయితే తొలగించబడుతుంది. ఇక వివరాలకు వెళ్తే కనుక ఈ యొక్క తులారాశి వారు జీవితంలో ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు పడ్డారు. జీవితంలో డబ్బు బాగా సంపాదించాలి అనుకుంటూ ఉంటారు. వీరికి కుటుంబ బరువు బాధ్యతలు ఎక్కువగా అయితే ఉంటాయి. ఇక ఈ రాశి వారు దానికోసం ఎంతో శ్రమిస్తూ అయినా వీరికి మంచి జీవితం అనేది ఉంటుంది. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వీరికి అయితే దైవ అనుగ్రహం అనేది చాలా పుష్కలంగా అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక వీరు ఏ పని చేసినా మంచి లాభాలు అయితే వస్తాయి. ఎలాంటి ఆటంకాలు కూడా జరగవు. డబ్బు పరంగా కూడా కలిసి వస్తుంది. ఇంట్లో డబ్బు పెరుగుతుంది. ఇక ఈ రాశి వారు చాలా అందంగా ఉంటారు. ఇక అందమైన మనసు అనేది వీరికి చాలా ఉంటుంది. అందరితో ప్రేమగా మాట్లాడుతూ ఉంటారు. అబద్ధాలు అస్సలు మాట్లాడరు. వీరికి అబద్ధాలు మాట్లాడేవారంటే అస్సలు నచ్చదు. ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడుతూ ఉంటారు. నా అనుకున్న వారి కోసం ఏదైనా చేస్తారు. వారికి ఏ సమస్య వచ్చినా వీరు తోడుగా అయితే అండగా నిలబడుతూ ఉంటారు. ఈ రాశి వారికి మాట మీద నమ్మకం ఎక్కువగా ఉంటుంది. ఎవరికైనా మాట ఇస్తే దాన్ని నిలబెట్టుకుంటారు.
అలాగే వీరికి ఇష్టమైన వారు ఏదైనా చాలా బాధపడుతూ ఉంటారు. వీరి మనసు అద్దం లాంటిది. ఒక్కసారి పగిలితే అది మళ్ళీ అతుక్కోదు. కనుక ఈ తులారాశి వారికి కూడా జాలి గుణం కూడా ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి సహాయం చేస్తారు. వీరిని నమ్మిన వారిని కూడా ఎప్పుడుగా తోడుగా ఉంటారు. వీరు ఎవరిని మోసమైతే చేయరు. కానీ వీరినే కొంతమంది మోసమైతే చేస్తారు. అయినా వీరికి మంచి భవిష్యత్తు అనేది ఉంటుందని చెప్పుకోవచ్చు. అలాగే రాశివారు క్రమశిక్షణతో కూడా కలిగి ఉంటారు. ఇక వీరి యొక్క జాతకం ప్రకారం వీరికి శత్రువుల సంఖ్య కూడా అధికంగానే ఉంటుందని చెప్పుకోవాలి. అంటే మిమ్మల్ని ప్రేమించేవారు ఎక్కువగా సంఖ్యలో ఉంటారు. మిమ్మల్ని అభిమానించేవారు కూడా ఎక్కువ సంఖ్యలోనే ఉంటారు. అలాగే ఈ రాశివారు ఓర్వ చాలని వ్యక్తులు కూడా మంది కూడా ఎక్కువగానే వ్యక్తులే అయితే ఉంటారని చెప్పుకోవచ్చు. మీ పైన అసూయను పెంచుకుంటారు. మీ గురించి పది మందికి గొప్పగా చెబుతూనే వారు కూడా తట్టుకోలేక మీకు ఎప్పుడు కూడా ఏదో ఒకటి కీడు చేయాలని ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారు. అలాగే మీ గురించి పది మందికి మంచిగా చెప్తుంటే మీకు చెడ్డ పేరును తీసుకురావడానికి కూడా చాలా ప్రయత్నం కూడా చాలామంది కూడా చేస్తూ ఉంటారు. మీ వెనకాల మీ గురించి చెడుగా ప్రచారం చేస్తూ ఉంటారు. మీ యొక్క జీవితంలో ఏ చిన్న తప్పు చేసినా కూడా, చిన్న పొరపాటును కూడా దాన్ని చాలా అవకాశంగా తీసుకునే జీవితం ఎప్పుడు కూడా మీకు చెడు జరగాలని అనుకుంటూ మీకు అయితే ఈ చెడ్డ పేరును తీసుకురావాలనైతే కూడా చాలా ప్రయత్నాలు అయితే చేస్తూ ఉంటారు. మీ వెనకాల మీ గురించి చెడు ప్రచారం అనేది ఖచ్చితంగా చేస్తూ ఉంటారు. కనుక మీరు ఏ విషయమైనా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే వారి యొక్క కనుదృష్టి కూడా మీకు అస్సలు మంచిది కాదు. వారి యొక్క దృష్టి కారణంగా మీ యొక్క జీవితంలో అనేక రకాల సమస్యలు ఉత్పన్నం అయితే అవుతూ ఉంటాయి. ఎందుకంటే నరదృష్టికి నల్లరాయి కూడా బండరాయిలాగా పగిలిపోతూ ఉంటుంది. కాబట్టి కనుదృష్టి అంత పెద్దది మన పెద్దవాళ్ళు చెబుతూ ఉండేవాళ్ళు. అటువంటి ప్రభావ ప్రభావం అనేది నరదృష్టికి ఉంటుంది. ఎప్పుడైతే ఒక మనిషి మన పైన చెడు దృష్టి కలిగి ఉంటారో, అలాగే అసూయ కుళ్ళుతో చూస్తూ ఉంటారో, అప్పుడు మనకు చాలా అవరోధాలుగా ఎదురవుతూ ఉంటాయి. ఓర్వజాలక పోతూ ఉంటారు. అటువంటి వారి యొక్క అయితే దృష్టి అయితే దిష్టి అనేది మన వైపులకు ప్రతికూల ప్రభావం అనేది చూపిస్తూ ఉంటుంది. కాబట్టి మన జీవితంలో దానివల్ల అనేక రకాల సమస్యలు మనం ఎదుర్కోవాల్సి అయితే వస్తుంది. అయితే ఈ రాశిలో జన్మించినటువంటి వీరికి అయితే ఈ రోజున అయితే ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వీరికి డిసెంబర్ పదమూడవ తేదీన శనివారం రోజున అయితే వీరి యొక్క జీవితంలో అయితే మనం చూసుకున్నట్లయితే ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే వీరు వినబోతున్నారు. జాగ్రత్త అయితే అవసరం. ఎందుకంటే చాలా కాలం నుండి వారి యొక్క దృష్టి ప్రభావం కారణంగా మీరు ఇదివరకు ఎన్నో కూడా రకాల సమస్యలను ఎదుర్కొంటారు.
అయితే వారిపైన ఒక ఆరోపణ మోపబడే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మీరు చేయని ఒక తప్పును మీపైన మోపాలని అవకాశాలు అయితే వారు చూస్తున్నారు. అయితే ఆ విషయంలో మీరు చాలా తప్పు చేయలేక, చేయకపోతే పొరపాటు ఏదైనా ఒక ఒక చిన్న విషయం జరిగినా కానీ ఏదైనా నలుగురికి మిమ్మల్ని బ్లేమ్ చేయటానికి వారైతే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఈ విషయంలో తగిన జాగ్రత్త అనేది ఉండటం చాలా మంచిది అని చెప్పుకోవచ్చు. ఇక వీలైనంత వరకు మీరు దైవ స్మరణంతో జపించండి. మీ ఇష్ట దైవాన్ని స్మరించుకోండి. ఇక మీ బాధలు, మీ కష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. ఒక సమస్య అయితే మీకు ఖచ్చితంగా పోచి ఉంది. ఆ సమస్య నుండి మిమ్మల్ని బయటపడటానికి అయితే ఖచ్చితంగా మీ ఇష్ట దైవాన్ని, మీ ఇంటి దైవాన్ని స్మరించుకోండి. అలాగే ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వీరికి ఈ రోజున వ్యాపారస్తులకి చాలా అనుకూలమైన ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. మీ యొక్క వ్యాపార జీవితం గురించి ఒక ముఖ్యమైన నిర్ణయాన్ని అయితే మీరు ఈ రోజున అయితే తీసుకోబోతున్నారు. ఇక మీ యొక్క వ్యాపార అభివృద్ధికి సంబంధించినటువంటి కుటుంబ సభ్యుల నుండి మీకు ఒక మంచి సపోర్ట్ అనేది ఈ రోజున మీకు లభించబోతుంది. ఇది వరకు ఎప్పుడు కూడా మీరు మీకు అలాగే సపోర్టు అందించలేదని ఈరోజు దినఫలాల్లో అయితే మంచి సపోర్టు అనేది అందిస్తారని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వీరికి ఈ రోజున దినఫలాల ప్రకారం అయితే వీరికి ఈ విధంగా అయితే కనిపిస్తూ ఉందని చెప్పుకోవచ్చు. ఇక మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి కొన్ని సమస్యలకు కూడా పరిష్కారం అనేది ఈ రోజున అయితే దొరకబోతుంది. ఇక మీకు కొంతమంది వల్ల అయితే కొన్ని సమస్యలు రావటం అనేది జరుగుతూ ఉంటుంది. కనుక ఈ రాశిలో జన్మించినటువంటి వీరు చాలా అయితే జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది. లేదంటే కొన్ని సమస్యలు రావటం, మీరు కొన్ని సమస్యలు చిక్కుకోవడం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ వీడియోని ఈ తులారాశి వారు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అయితే అర్థమవుతుంది. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మాకు సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి.